అప్పుని ఏసీపీని చేసిన కళ్యాణ్, రుద్రాణిని అరెస్టు చేసిన అప్పు ఆనందంలో కావ్య, ధాన్యలక్ష్మి, రాజ్, అపర్ణ షాక్లో రాహుల్. ఇంతకు ఏం జరిగింది? అసలు అప్పుని ఏసీపీని చేయడానికి కళ్యాణ్కి జాబ్ వచ్చిందా? మరి రుద్రాణి ఏం తప్పు చేసిందని రుద్రాణిని అరెస్ట్ చేసింది అప్పు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కళ్యాణ్ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం లాభం లేకపోవడంతో ఒక రోజైతే రాజు బయటికి వస్తాడు. బయటికి వచ్చి అలా కారు వేసుకుని తిరుగుతూ ఉండగా కళ్యాణ్ అయితే రోడ్లు పట్టుకు తిరుగుతూ ఉండడం చూస్తాడు. ఏంటి కళ్యాణ్కి ఇంకా జాబ్ రాలేదా? అయినా కళ్యాణ్కి టాలెంట్ లేదు కదా, కేవలం కవితలు మాత్రమే రాస్తాడు. ఆ రకంగా అయినా ఏదో ఒక సహాయం నేను చెయ్యాలి అని చెప్పి ఇంకా రాజ్ వెంటనే తనకు తెలిసిన ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తాడు. అవును, నీ తరపున ఎవరికైనా జాబ్ ఇప్పించడానికి అవకాశాలు ఉంటాయా అని చెప్పాను. కానీ ఆ ఉంటాయి, నేను రికమెండేషన్ చేస్తే వాళ్ళు ట్రైనింగ్ అది పూర్తి చేస్తే వాళ్ళకి ఎలాంటి ఇంటర్వ్యూ లేకుండా జాబ్ ఇప్పించగలనని చెప్పాను. కానీ నాకు ఆ హెల్ప్ చేసి పెట్టవా? నా మరదలు ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఆ ట్రైనింగ్లన్నీ పూర్తి చేసింది కానీ లంచం ఇమ్మన్నారని ఇంకా ఆ అమ్మాయి మళ్ళీ ముందుకు వెళ్ళలేకపోయిందని చెప్పనేసరికి తనకు డబ్బు ఎంత ఖర్చు అవుతుందో నేను ఇస్తాననగానే, నీ దగ్గర నాకు డబ్బేంట్రా, మన స్నేహం కన్నానా ఏంటి, అమ్మాయి ఇది బయోడేటా పంపిస్తావా అని చెప్పనేసరికి వెంటనే పంపిస్తానని ఇంతకుముందు రాజ్ తను తీసుకున్న బయోడేటా మొత్తం తనకు సంబంధించిన సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఆ ఇన్స్పెక్టర్కి పంపిస్తాడు. పంపించేసరికి ఈ అమ్మాయి అన్నీ క్వాలిఫై అయిందిరా అని చెప్పాను. కానీ చెప్పాను కదా అమ్మాయి అన్నీ క్వాలిఫై అయింది, లంచం ఇమ్మన్నారని చెప్పనేసరికి సరే సరే నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా రాజ్ అయితే అంటాడు. ఇంకా అలా అన్న తర్వాత ఇంకా కళ్యాణ్ ఆ బుక్ తీసుకొచ్చేసి నవళ్ళు రాయడం మొదలు పెడతాడు. ఇంకా అలా నవళ్ళు రాసి తన దగ్గర ఉన్న అంటే తన చేతుకున్న బ్రాస్లెట్, ఉంగరం అవే అమ్మేసి ఇంకా నవల్ని ప్రచురించి ఆ నవల్నైతే సేల్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఆ రకంగా తన నవళ్ళు తను రాసిన నవళ్ళు తనే బస్ స్టాపులది అమ్మి సేల్స్ చేస్తూ ఉంటాడు. ఇంకా అలా చేసేసరికి ఇంకా ఒక రైటర్ అయితే నువ్వేం చేస్తావు అని చెప్పాను. కానీ నేను ఇలా కవితలు రాస్తానండి, ఈ బుక్ రాసింది నేనే, కావాలంటే చదవండి అని చెప్పనేసరికి చదవడం కాదు, ఒకసారి కారెక్కు, నేను ప్రతిరోజు నిన్ను చూస్తున్నాను, ప్రతిరోజు ఒక్కొక్క నవలను తీసుకొచ్చేస్తున్నావు, అంటే నీకు ఖాళీ లేకుండా రాత్రంతా కూర్చుని నవలు రాసిస్తున్నావా ఏంటి? టైప్ చేసినా కానీ అంత సమయం ఇంకా ఎక్కువ సమయం పడుతుంది కదయ్యా అని చెప్పాను. కానీ అవసరమండి, అవసరం దేన్నైనా కానీ చేయిస్తుంది, తప్పక ఇలా చేస్తున్నాను, నా నవళ్ళు ఎవరు ప్రింటింగ్ చేయడానికి కూడా ముందుకు రావట్లేదు, అందుకే నాకు నేనుగానే ప్రింట్ చేసుకుని నా నవళ్ళు ఎలా అమ్ముకుంటున్నాను అని చెప్పనేసరికి మంచి ఆలోచనే, కానీ నీ టాలెంట్ ఇక్కడతో ఉండిపోకూడదు, నీకు మా అదే ఈ ఊర్లో ఉన్న పెద్ద ప్రింటర్ అదే పబ్లిషర్ తెలుసా అని చెప్పాను కానీ తెలుసండి అని చెప్పనేసరికి అందులో జాబ్ రావడం చాలా కష్టం అని చెప్పాను కానీ నీకు వచ్చింది కదా అని చెప్పనేసరికి ఏంటి అందులో నాకు జాబ్ వచ్చిందా, ఎప్పుడు వచ్చింది అని చెప్పాను కానీ ఇప్పుడే పిఏ అని చెప్పనేసరికి రెడీ సార్ అని చెప్పి ఇంకా టైప్ చేస్తూ ఉంటాడు ల్యాప్టాప్లో అయితే. రెడీ అయిపోయింది ఒకసారి చూసుకో అని చెప్పనేసరికి చూసుకుంటాడు. ఇది వెంటనే నీ మెయిల్కి పంపిస్తున్నాను, నువ్వు అది ప్రింట్ తీయించుకుని సిగ్నేచర్ చేసి రేపు ఉదయం 10:00కల్లా ఆఫీస్కి వచ్చేసేయ్ అని చెప్పనేసరికి చాలా thanks sir, నేను ఎన్నో ప్రింటింగ్ల దగ్గరికి వెళ్ళాను కానీ ఎవరూ నాకు జాబ్ ఇవ్వలేదు అని చెప్పాను కానీ నీలో టాలెంట్ను వాళ్ళు గుర్తించలేదయ్యా, నేను గుర్తించాను, నాకులాంటి వాళ్ళకి నీలాంటి వాడే కావాలి, వెళ్ళి రేపు ఉదయాన్నే వచ్చేసే, అప్పుడు నీ వర్క్ ఏంటనేది నేను చెప్తాను అని చెప్పనేసరికి చాలా సంతోషంగా కళ్యాణి ఇంటికి వచ్చేస్తాడు. అదే సమయంలో అప్పుకి అపాయింట్మెంట్ లెటర్ తీసుకుని కనకం అయితే వస్తుంది. అత్తయ్య అని చెప్పనగానే నీకు ఒక శుభవార్త కవి అని చెప్పనేసరికి ఏంటి అని చెప్పాను కానీ నాకు ఎస్ఐగా జాబ్ వచ్చిందని చెప్పనేసరికి నాకు జాబ్ వచ్చింది అని చెప్పి కళ్యాణ్ చెప్తాడు. ఇద్దరికి వేళ విశేషం బాగుంది అల్లుడు గారు, ఇద్దరికి ఒకేసారి జాబ్స్ వచ్చాయి అని చెప్పాను కానీ అవునత్తయ్య గారు మమ్మల్ని ఆశీర్వదించండి అంటూ ఇంకా కనకం కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంకా నువ్వెప్పుడు జాయిన్ అవ్వాలి అంటే నేను రేపే జాయిన్ అవ్వాలి అని చెప్పాను కానీ నేను ఒక వారం తర్వాత జాయిన్ అవ్వాలి, ఒక్కసారి ఆఫీస్కి వెళ్ళి కలవాలి అని చెప్పి ఇంకా అప్పు అయితే చెప్తుంది. సరే అని ఇద్దరు కూడా చాలా సంతోషిస్తారు. ఇంకా అలా కళ్యాణ్ తన కవితా నైపుణ్యంతో ఇంకా అక్కడ అంచెలంచెలుగా ఎదుగుతాడు. ఇంకిక్కడ అప్పు అయితే పోలీసుగా జాయిన్ అవుతుంది. తన అపాయింట్మెంట్ లెటర్ కూడా వచ్చేస్తుంది. ఇంకా అలా వచ్చేసేసరికి ఇంకా డ్యూటీలో జాయిన్ అయిపోతుంది అప్పు. ఇంకా జాయిన్ అవ్వడంతో అది కాస్త రుద్రాని ఏ ఊర్లో అయితే అత్తోరింట్లో అదే ఏదైతే ఆ ఊరికి రుద్రాని అత్తవారిల్లో అదే ఊర్లో జాబ్ కోసం వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి అక్కడే పోస్టింగ్ పడడంతో సరే అని చెప్పి ఇంకా అక్కడే జాబ్ చేస్తుంది. కళ్యాణ్ అయితే అప్పుడప్పుడు అక్కడికి వస్తాడు. అంటే ఈ ఊరికి ఆ ఊరికి మినిమం ఒక గంట జర్నీ కావడంతో కళ్యాణ్ తన పని పూర్తి చేసుకుని జర్నీ చేసి అప్పు దగ్గరికి వెళ్తాడు. అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా రోజు ఇంటికి వస్తారు. ఆ రకంగా వీళ్ళ జీవితం సాగుతున్న సమయంలో ఒక ఫైలు పైనుంచి అప్పు లోపలికి వెళ్ళి మొత్తం అన్నీ చూస్తూ ఉండగా ఒక ఫైల్ పైనుంచి ఒక ఫైల్ అయితే కింద పడుతుంది. ఫైల్ పడేసరికి ఏంటి ఫైలు అని చెప్పాను కానీ ఈ ఫైల్ అప్పట్లో ఛేదించలేకపోయింది మేడం అని చెప్పనేసరికి ఏదా ఫైలు ఒకసారి చూస్తే మనం ఏమైనా సాధించగలమేమో అని చెప్పనేసరికి ఆ ఫైల్ ఓపెన్ చేసి చూడడంతో ఇంకా రుద్రాణి భర్త ఫోటో కనిపిస్తుంది. ఇంకా ఫైల్ ఎఫ్ఐఆర్ కాపీ మొత్తం కంప్లైంట్ లెటర్ అన్నీ చూసేసరికి నా భార్యే చంపిందని నాకు అనుమానం. మా అమ్మ చనిపోయినా కానీ తన ఆత్మశాంతి కలగాలి అంటే నా భార్యకు శిక్ష పడాలి అంటూ మాట్లాడేసరికి ఇంకా వెంటనే వాళ్ళ భార్య అతని దగ్గరికి వెళ్తుంది ఆ అప్పు అయితే. వెళ్ళి మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, అది నేను ఇప్పుడే చదివాను కానీ నేను ఇచ్చి అప్పుడే ఎన్ని సంవత్సరాలైందో ఇప్పటికి బయటకు వచ్చిందన్నమాట. మా అమ్మకు ఆత్మశాంతి మాత్రం ఇప్పటికీ కలగట్లేదమ్మా అని చెప్పనేసరికి మీ అమ్మగారికి ఆత్మశాంతి ఇప్పుడు నేను కలిగేటట్టు చేస్తాను, అసలు ఏం జరిగింది, మీ భార్య ఫోటో ఏదైనా చూపించగలరా అని చెప్పాను కానీ చూపిస్తానమ్మా అంటూ ఇంకా లోపలెక్కడో పెళ్లి ఫోటోలు ఉంటే పెళ్లి ఫోటోలు తీసుకొచ్చి చూపిస్తాడు. చూపించేసరికి ఆ పెళ్లి ఫోటోలో బాగా సన్నగా అయితే రుద్రాని గుర్తుపట్టలేనంతగా ఉంటుంది. ఇప్పుడు మనిషి ఏమైనా ఉంటే చూపించగలరా, ఈ మనిషి ఎప్పుడో ఉన్నట్టుగా ఉన్నారు అని చెప్పాను కానీ ప్రజెంట్ డేస్లో ఇంకా తన ఫేస్బుక్లో పెట్టుకున్న ఫొటోస్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూపించేసరికి ఏంటి ఈవిడ మీ వైఫా అని చెప్పాను కానీ అవునమ్మా నీకు తెలుసా అని చెప్పనేసరికి ఎందుకు తెలియదండి, మా అక్కలిద్దరూ ఏంటి నేను కూడా ఇంటి కోడల్ని అని చెప్పాను కానీ నువ్వు దుగ్గిరాలింటి కోడలువా అని చెప్పాను కానీ అవును కళ్యాణ్ గారి వైఫ్ అని చెప్పనేసరికి ఏంటి మా కళ్యాణ్ కవి, అప్పట్లో వాడు చాలా కవిత్వాలు రాసేవాడని కానీ ఇప్పుడు అదే చేస్తున్నాడు అని చెప్పనేసరికి కళ్యాణ్ వైఫ్ నువ్వని చెప్పాను కానీ అవునండి అని చెప్పాను కానీ నువ్వైనా సరే అమ్మా నా భార్య అంటే రుద్రాణియే ఈ హత్య చేసిందని నాకు తెలుసు, కానీ నా దగ్గర సాక్ష్యాధారాలు లేవనగానే నేను తీసుకొస్తాను సాక్ష్యాధారాలని చెప్పి ఇంకా మొత్తం అంతా కూడా చెక్ చేసి అందరినీ ఎంక్వైరీ చేసి ఇంకా అదంతా కూడా చూసేసరికి ఎక్కడో లోపల ఒకటైతే ఏదో దొరుకుతుంది. దాన్ని బట్టి రుద్రాణి ఫింగర్ ప్రింట్స్ అవి అన్నీ చూసేసరికి ఆ కత్తికి ఏ మరకలు అంటూ ఉండడం, ఆ మరకలు ఇంకా పోకుండా ఉండడం అదంతా కూడా చెక్ చేసి ఇంకా ఆ రుద్రాణి వేలిముద్రలు అయితే స్వప్నను అడుగుతుంది. సరే అని చెప్పి ఇంకా స్వప్న అయితే ఒక టీ గ్లాసు పాల గ్లాస్ ఇచ్చి దాని మీద వేలిముద్రలు పడేటట్టు చేసి అది తీసుకొచ్చి అప్పుకి ఇస్తుంది. ఏమైంది అని చెప్పాను కానీ ఇలాంటి ఇలాంటి సంగతి అని చెప్పాను కానీ అవునా మా అత్త నిజంగా ఇలాంటి పని చేసే ఉంటుందే, నాకెందుకో అనుమానంగా కూడా అనిపిస్తుంది అని చెప్పనేసరికి సరే అక్క కేసు అయితే వచ్చింది కదా చూద్దాం ఎవరు ఏం చేశారనేది అన్ని విషయాలు బయటపడతాయి కదా అని చెప్పి ఇంకా అప్పు అయితే చెప్తుంది. ఇంకా అలా చెప్పిన తర్వాత కేసు మొత్తం దర్యాప్తు అయ్యాక అన్ని వివరాలు సేకరించి ఇంకా ఫింగర్ ప్రింట్స్ కూడా సేమ్ అని మ్యాచ్ అయిన తర్వాత అరెస్ట్ వారెంట్ తీసుకుని నేరుగా అప్పు అయితే దుగ్గిరాల ఇంట్లో అడుగు పెడుతుంది. ఏంటి పగటి వేషగాళ్ళు వస్తున్నారు అని చెప్పాను కానీ అవునా పగటి వేషగాళ్ళే మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వస్తున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాని. మేడం అని చెప్పాను కానీ your under arrest అంటూ రుద్రాని దగ్గరికి వెళ్ళేసరికి ఏమైంది అప్పు అని చెప్పాను కానీ ఇదిగోండి అరెస్ట్ వారెంట్ చూడండి అంటూ అనేసరికి ఇంకా సుభాష్ అయితే ముందుకొచ్చి అరెస్ట్ వారెంట్ అయితే తీసుకుంటాడు. తీసుకుని అమ్మ రుద్రాని వాళ్ళ అత్తగారిని చంపిన నేరానికి గాను రుద్రాణిని అరెస్టు చేస్తున్నాము. అప్పుడు వాళ్ళ అత్తగారిని చంపిన కత్తి అక్కడే ఒక చోట పాతిపెట్టి ఉండడంతో దాని మీద వేలిముద్రలు ఇంకా ఉన్నాయి. రుద్రాణి వేలిముద్రలకు ఆ వేలిముద్రలకు మ్యాచ్ అవ్వడంతో రుద్రాణియే హత్య చేసిందని నిర్ధారణ అయింది. అందుకే అప్పు అరెస్టు చేయడానికి వచ్చిందని చెప్పనేసరికి శభాష్ అప్పు, ఇప్పటికి రుద్రానికి పాపం పండిందనమాట, తీసుకువెళ్ళు రుద్రాణిని అని చెప్పాను కానీ ఏ అప్పు అని చెప్పనేసరికి నిన్ను కూడా తీసుకువెళ్ళి జైల్లో వేయమంటావా ఏంటి అంటూ ఇంకా రాహుల్ అనేసరికి ఆ పని చేయవే, మనసు ప్రశాంతంగా ఉంటుంది, మీ అక్క సంతోషంగా ఉంటుంది అని చెప్పాను కానీ ఆ సమయం వస్తే అది కూడా చేస్తానక్క, నీకు ప్రశాంతత నేనే కలిగిస్తాను అని చెప్పి ఇంకా అప్పు అయితే రుద్రాణిని అరెస్టు చేసి తీసుకువెళ్ళిపోతుంది. అమ్మ అన్నయ్య అని చెప్పనేసరికి చీ నోర్మి, అత్తగారిని పొట్టను పెట్టుకున్నావు కదే, ఏం ఎరగనట్టు మళ్ళీ ఇంట్లో అడుగుపెట్టి మందర్లా మా అందరి కుటుంబాల్లో చిచ్చు రేపి అందరి మనుషుల్ని చెత్త చేసి ఇంకా అందరినీ బాధ పెడుతున్నావు. నీలాంటిది ఇంట్లో ఉండడం కన్నా జైల్లో ఉండాలి. ఈ ప్రపంచం నిన్ను ద్వేషిస్తూనే ఉంటుంది, నువ్వు జైల్లో ఉంటేనే మాకు మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పి ఇంకా అందరూ కూడా నానా మాటలు అనేసరికి ఇంకా రుద్రాని అయ్యిందా, ఇంకేమైనా సన్మానాలు ఉన్నాయా, ఇక మీదటైనా ఇక్కడి నుంచి కదిలితే బాగుంటుంది అని చెప్పనేసరికి ఇంకా అరెస్ట్ చేయండి అని చెప్పాను కానీ ఇంకా అరెస్ట్ చేసి రుద్రాణిని తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా అలా తీసుకువెళ్ళిపోయిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టేసరికి ఈ అమ్మాయి అన్ని నేరాలు చేసిందని సాక్ష్యాధారాలన్నీ కూడా అప్పు సబ్మిట్ చేయడంతో ఇంకా అన్ని నేరాలు ప్రూవ్ అవడంతో ఇంకా రుద్రాణిని అయితే అరెస్టు చేసేస్తారు. 7 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధిస్తున్నామని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో రుద్రాణి చేసిన పాపాలకు ఇలాగే పాపం పండి తనకు శిక్ష పడాలి అని మీరు కూడా అనుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.